DoordarshanSaptagiri ప్రేక్షకులకు నమస్సు మనస్సులు. న్యాయవేదిక కార్యక్రమానికి స్వాగతం. గౌరవ సర్వోన్నత న్యాయస్థానం వారు, సుప్రీంకోర్టు వారు జాతీయ న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో ఈ నెల అంటే జూలై ఇరవై తొమ్మిది నుంచి ఆగస్టు మూడవ తేదీ వరకు జరిగే ప్రత్యేక లోక్ అదాలత్ వారోత్సవాల్లో భాగంగా ఇవాళ లోక్ అదాలత్, శాశ్వత లోక్ అదాలత్ ప్రయోజనాలు, ఇంకా అసలు లోక్ అదాలత్లో ఎలాంటి కేసులు పరిష్కారం అవుతాయి, ఏ రకమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి, వీటికి సంబంధించిన వివరాలు అందించడానికి స్టూడియోలో వివి శ్రీనివాసమూర్తి గారు, సిటీ మ్యాజిస్ట్రేట్ విజయవాడ వారు ఉన్నారు. వారిని అడిగి మనం వివరాలు తెలుసుకుందాం. నమస్కారం శ్రీనివాసమూర్తి గారు. మూర్తి గారు, అసలు లోక్ అదాలత్ అనే భావన ఏమిటండి అసలు?
గౌరవ సుప్రీంకోర్టు వారు పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తేదీన రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజున భారతదేశంలో ఈ సుప్రీంకోర్టు అనేది ఈ దేశానికి సంబంధించినంత వరకు అది ప్రారంభించబడింది. ఆ సందర్భంగా ఇప్పుడు డెబ్భై ఐదు సంవత్సరాలు అయినాయి కనుక సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారు ఈ వారోత్సవాలు సుప్రీంకోర్టు సంబంధించిన కేసులకు సంబంధించి మాత్రమే ఈ వారోత్సవాలు జూలై ఇరవై తొమ్మిది నుంచి వచ్చే నెల ఆగస్టు మూడో తేదీ వరకు జరుపుతారు. అంటే ఏమిటంటే సుప్రీంకోర్టులో ఉండే కేసులు, ఈ రాజీ పడదగ్గ కేసులు ఏమన్నా ఉన్నప్పుడు సివిల్ మాత్రమే ఉంటాయి అక్కడ. ఎందుకంటే లోక్ అదాలత్ పంపించేవి నాన్ కాంపౌండబుల్ అఫెన్సెస్, అంటే రాజీ పడతగనివి పంపరు. కాబట్టి అక్కడ ఉండే కేసులు వచ్చేసి కాంపౌండబుల్ అఫెన్సెస్ ఉండే కేసులు తక్కువ ఉంటాయి, అసలు ఉండవు సాధారణంగా. ఈ కేసులు ఏమన్నా సివిల్ కేసులు ఉంటే అవి రాష్ట్రాలకు పంపించి ఎక్కడెక్కడ నుంచి సుప్రీంకోర్టుకు వచ్చారో ఆ జిల్లాల హెడ్ క్వార్టర్స్కు పంపించి అక్కడ ఆ పార్టీలకు సమన్లు పంపించి రెండు పా ఇద్దరు పార్టీలకు ఏమన్నా రాజీ అవుతాయా. ఈ మన ఈ జిల్లాకు సంబంధించి ఇక్కడ మన హైకోర్టు దగ్గరలో ఉంది కాబట్టి ఒక ఏడు కేసులు ఈ వారం రోజుల్లో కొన్ని పరిష్కరించబడ్డాయని నాకు విషయం విషయంగా తెలిసింది. అది అట్లా ఏంటంటే లోక్ అదాలత్ అని ప్రత్యేకంగా వారోత్సవాలు సుప్రీంకోర్టు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయినంత సందర్భంగా ఏర్పాటు చేశారు. అసలు ఈ లోక్ అదాలత్ అంటే ఏమిటి? ప్రజల కోర్టు. లోక్ అదాలత్ హిందీ పదము, ప్రజా కోర్టు కాబట్టి ప్రజలకు సంబంధించి వాళ్ళకు అంశాలు ఏమన్నా ఉన్నప్పుడు ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్, ఏడిఆర్ అంటారు, ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రెజల్యూషన్ అంటే ఏమిటంటే కోర్టుకు వచ్చి కోర్టుల్లోనే అవి తీర్చుకోవడం కాకుండా కోర్టు బయట కోర్టు బయట ఏమన్నా అంశాలు ఉన్నప్పుడు ఈ అంశాలు వాటికి సంబంధించి రాజీ చేసుకోవడం ద్వారా దాన్ని త్వరగా పరిష్కరించే భావన వచ్చింది. అది లోక్ అదాలత్ అనేదానికి. ఇది మొట్టమొదటి పంతొమ్మిది వందల ఎనభై రెండులో గుజరాత్ రాష్ట్రంలో ఒక ప్రజలకు సంబంధించి సామూహికంగా అక్కడ కొన్ని సభలు జరిపి కొన్ని కేసులు పరిష్కరించబడ్డాయి. ఇది సుప్రీంకోర్టు వాళ్ళ దృష్టికి వచ్చిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు లీగల్ సర్వీస్ అథారిటీ యాక్ట్ అని పంతొమ్మిది వందల ఎనభై ఏడులో లీగల్ సర్వీస్ అథారిటీ యాక్ట్ అని ఒకటి ఏర్పాటు చేశారు. ఈ లీగల్ సర్వీస్ అథారిటీ యాక్ట్ ఏర్పాటు చేసిన తర్వాత అయితే అమల్లోకి వచ్చింది మాత్రం నైన్టీన్ నైంటీ ఫైవ్ నవంబర్ తొమ్మిది నుంచి వచ్చింది, తొంభై పంతొమ్మిది వందల తొంభై ఐదులో. దాంట్లో ఏమిటంటే ఒక హైకోర్టు సుప్రీంకోర్టుకు సంబంధించి అక్కడ supreme court legal service authority ఒకటి, నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ, హైకోర్టుకు సంబంధించి స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ, జిల్లాల్లో ఉండేదానికి డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ సంబంధించి అక్కడ ఒకటి జిల్లా జడ్జి దానికి ఉంటారు. అట్లాగే చిన్న ఊళ్ళు ఉంటాయి నెక్స్ట్ సబ్ కోర్ట్స్ లేకపోతే అడిషనల్ కోర్ట్స్ విజయవాడ, నూజివీడు ఇక్కడ కృష్ణా జిల్లాలో, అట్లా ఇతర జిల్లాల్లో అయితే ఇంకొక సబ్ సెంటర్లో ఉండే చోట ఉండే చోట మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీ అంటారు. ఇవి ఇవన్నీ కలిపి ఈ చట్టపరంగా ఉండే అంశాలు వాటిల్లో ఈ కేసులు ఏమన్నా వచ్చినప్పుడు ఈ కేసులు రెండు రకాలుగా ఉంటాయి. కోర్టుకు వెళ్ళి ముందర ప్రీ లిటిగేషన్ అంటారు. ఆ పార్టీలు ఇద్దరు, ఒక పార్టీ వెళ్ళి ఇది రాజీ పడిన తగ్గ కేసు, మేము రాజీ పడతామని కానీ వే వాళ్ళకి వేస్తే, వాళ్ళ అప్లికేషన్ పెడితే మండల్ లీగల్ సర్వీస్ కానీ డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అక్కడ ఉండే సెక్రటరీ గారు కానీ అవి ఎదురు పార్టీకి నోటీసులు పంపించి రాజీ పడతాము అని అంటే ఒక అవార్డు పాస్ చేస్తారు. ఈ అవార్డు దాని మీద అప్పీల్ ఉండదు, ఇద్దరు కలిసి రాజీ పడ్డారు కాబట్టి. అది ఒకవేళ దాన్ని ఎవరన్నా ఉల్లంఘిస్తే డిస్ప్యూట్ అది వచ్చేసి సివిల్ కోర్టు డిగ్రీతో సమానము కాబట్టి అది ఏ కోర్టు పరిధిలోకి ఉంటే అక్కడ ఆ సివిల్ కోర్టుకు పంపించి అక్కడ అమలు జరుపుతారు. ఎగ్జిక్యూషన్ అంటారు కదా, ఈపీ అని ఎగ్జిక్యూషన్ పిటిషన్స్ పెడతారు, అమలు చేసే ప్రక్రియ అక్కడ జరుగుతుందన్నమాట.
శ్రీనివాసమూర్తి గారు, ఇప్పుడు చట్టపరమైనటువంటి అంశాలు ఏంటండి?
ఇప్పుడు ఇందులో చట్టపరమైన అంశాలంటే ఇప్పుడు మనం చెప్పాము, కోర్టులో ఉండే కేసుల్లో ఎవరన్నా ఒకరు రాజీ పడతాము అన్నప్పుడు ఆ కేసులు రాజీ పడ్డ రాజీ పడ్డ తగిన క్రిమినల్ కేసులు లేదా సివిల్ కేసులు ఏదైనా సరే వాటిని అక్కడికి లోక్ అదాలత్ అని అంటే అక్కడ ఇందాక నేను చెప్పాను కదా, మండల్లో అయితే మండల్ లీగల్ సర్వీస్ కమిటీ, అక్కడ ఒక మండల్ చైర్మన్ ఉంటారు, ఆయన జడ్జి గారే ఆయన. ఆ జడ్జి గారితో పాటు ఒక అడ్వకేట్ గారు ఉంటారు, జ్యుడి నాన్ జ్యుడిషియల్ మెంబర్స్ అంటారు, ఇద్దరిని పెడతారు. ఒక అడ్వకేట్ గారు, ఒక సోషల్ వర్కర్, సమాజానికి సంబంధించి అన్ని అంశాలు తెలిసిన ఒక విశిష్టమైన వ్యక్తి, ప్రజలకు సంబంధించి ఒక సోషల్ వర్కర్.
ఈ ముగ్గురు కలిసి ఆ అంశాలు వచ్చినప్పుడు ఆ కేసులో పూర్వాపరాలు విచారిస్తారు, డిగ్రీ ఇస్తారు. వాళ్ళిద్దరు రాజీ పడితే డిగ్రీ ఇస్తారు. అది ఆ మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీ కానీ లేకపోతే సెక్రటరీ ఎక్కడన్నా ఎక్కడన్నా లోక్ అదాలత్ బెంచి అనగానే అక్కడ ఈ ముగ్గురు ఉండి చట్టపరంగా వాళ్ళు ఒక డిగ్రీ పాస్ చేస్తారు. సపోజ్ వాళ్ళు డిగ్రీకి ఇష్టపడలేదు పార్టీలు, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాయి, సివిల్ కోర్టుకు వెళ్ళిపోయి సివిల్ కోర్టులో మళ్ళీ ఆ వ్యాజ్యం జరుగుతుంది. అట్లే ప్రీ లిటిగేషన్ కేసు ఒకటి అంటే కోర్టుకు వెళ్ళక ముందే వస్తే దాన్ని వాళ్ళు ఎదురు పార్టీకి నోటీస్ పంపించి అక్కడ డిగ్రీ పాస్ చేస్తారు. అక్కడ డిగ్రీ పాస్ వాళ్ళకి ఇష్టపడలేదు, నేను కోర్టుకు వెళ్తాను ఏదైనా పార్టీ చెప్తే అది వెనక్కి ఇచ్చేస్తారు, మీరు కోర్టుకు పోండి అని చెప్పేస్తారు. అంటే ఇక్కడ ఏంటి, రాజీ పడ్డతగిన కేసులు రాజీ పడతగిన కేసులు ఇద్దరు పార్టీలు అంగీకారంతో మాత్రమే లోక్ అదాలత్లో లీగల్ సర్వీసెస్ కమిటీ వాళ్ళు లేకపోతే అక్కడ ఉండే ఆ చైర్మన్ కానీ లేకపోతే లీగల్ వాళ్ళు జడ్జి గారు ఒక డిగ్రీ పాస్ చేస్తారు, అవార్డు అంటారు దాన్ని. ఆ అవార్డు బైండింగు, అప్పీల్ ఉండదు. అయితే కొన్నిసార్లు ఈ అవార్డు పాస్ చేసిన దాని మీద పార్టీలు కొన్నిసార్లు ప్రజల్లో అందరూ మంచివాళ్ళు ఉండరు, తొంభై శాతం మంది మంచివాళ్ళు ఉంటే ఒక ఐదు పది శాతం సరిగా లేని వాళ్ళు ఉంటారు. వాళ్ళు మోసపూరితంగా వ్యవహరించే అవకాశం ఉన్నందున ఇంక అంటే ఇద్దరు ఒక సంబంధించిన ఆస్తి తగాదా పడుతుంటే మూడో వ్యక్తి వచ్చి ఈ వాళ్ళది కాదు నాది అని చెప్పి అతను డిగ్రీ తీసు అవార్డు తీసుకున్నాడు అనుకోండి, అప్పుడు అసలు నిజమైన వాళ్ళు వెళ్ళి హైకోర్టుకు వెళ్ళొచ్చు. ఈ అవార్డు పాస్ చేసిన దాని మీద మామూలుగా అయితే అప్పీల్ లేదు, ఫ్రాడ్ కానీ ఉంది ఇక్కడ అన్నప్పుడు దాని మీద రిట్ పిటిషన్ హైకోర్టులో వేసుకోవచ్చు. అది చట్టపరంగా హైకోర్టులో చాలామంది కొన్ని కేసులు వేస్తూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది రాజీ పడే తగిన కేసులు, క్రిమినల్ కేసుల్లో కాంపౌండబుల్ అంటారు, రాజీ అయ్యే కేసులు అవి మాత్రమే ఇక్కడ తీర్మానం చేస్తారు. అది దీనికి సంబంధించి చట్టపరమైన అంశాలు.
శ్రీనివాసమూర్తి గారు, అసలు లోక్ అదాలత్ ఎవరు ఎలా నిర్వహిస్తారండి?
ఇప్పుడు ఒక ప్రతి జిల్లాకు ఒక సీనియర్ సివిల్ జడ్జి స్థాయి ఉండే ఒక అధికారిని సెక్రటరీ గారు అక్కడ అపాయింట్ చేస్తారు, హైకోర్టు వాళ్ళు అపాయింట్ చేస్తారు. అది ప్రత్యేకంగా ఉండి ఆ సబ్జెక్ట్ ఆ సీనియర్ జడ్జి గారు ఈ డిస్ట్రిక్ట్ మొత్తం అందరికి సంబంధించి డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ కింద వాళ్ళు మండలాల్లో ఉండే సర్వీసులు, మండలాల్లో ఉండే చైర్మన్స్ అంటే అక్కడ ఉండే అక్కడ ఉండే జడ్జి గారు ఆ మండల హెడ్ క్వార్టర్స్లో ఉండేవాళ్ళు, వాళ్ళ వాళ్ళతోటి అందరూ కలిసి ఈ కేసులన్నీ ఎట్లా చేయాలి, ఎవరెవరు రాజీ పడుతున్నారు ఏమిటి అని చెప్పేసి వాళ్ళు ఇప్పుడు సుప్రీంకోర్టు వాళ్ళైతే ప్రతి మూడు నెలలకు ఒకసారి నేషనల్ లోక్ అదాలత్ అని పెడతారు. నేషనల్ లోక్ అదాలత్ అని పెట్టి అన్ని రాష్ట్రాల్లో ఉండే వాళ్లకు ఇన్ఫర్మేషన్ ఇస్తే జిల్లాలో ఉండేవాళ్ళు, మండలాల్లో ఉండే జడ్జి గారు వీళ్ళందరూ కలిసి ఆ నేషనల్ లోక్ అదాలత్ని ముందుగా సెలెక్టెడ్ కేసెస్ ఉంటాయి. ఆ కేసెస్ కోర్టుల్లో ఇప్పుడు సివిల్ కోర్టులో కేసు వేసిన తర్వాత సెక్షన్ ఎనభై తొమ్మిది సివిల్ ప్రొసీజర్ కోడ్ ప్రకారం జడ్జి గారు ఇవి రాజీ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయని ఆయన గారు అభిప్రాయపడి దాన్ని ఫస్ట్గా మొదటగానే లోక్ అదాలత్కు పంపించేస్తారు. ఆ లోక్ అదాలత్లో ప్రజలు వాళ్ళు ఈ అడ్వకేట్స్ వెళ్ళి వాళ్ళకి ఇష్టం వస్తే రాజీ పడడానికి అవకాశం ఉంటుంది. అక్కడ మళ్ళీ ఒక గవర్నమెంట్ వాళ్ళు కొంత డబ్బు ఇచ్చి అడ్వకేట్స్ను ఒక నె ప్రతి నెల ఒకరు అని చెప్పి, లేకపోతే కంటిన్యూస్గా కొంతకాలం అని ఒక అడ్వకేట్ గారిని పెడతారు. వాళ్ళు మీడియేటర్గా ఉండి సలహాలు ఇస్తారు, ఈ కేసుల్లో ఎట్లా చేసుకోవచ్చు ఏమిటని సలహాలు ఇస్తారు వాళ్ళు. ఇది అదైన తర్వాత దాంట్లో ఈ ఆ జడ్జి గారు, అక్కడ లోక్ అదాలత్ జడ్జి గారు ప్లస్ మెంబర్స్ ఇద్దరు ఉంటారు. వాళ్ళు కలిసి ఈ కేసులు ఎలాంటివి అని చెప్పి చేస్తారు. ఇందులో ఎటువంటి కేసులు ఇక్కడ పంపించాలని ఇప్పుడు మెయిన్గా వచ్చేవి మోటార్ వెహికల్స్ యాక్ట్ కింద ఇప్పుడు రోడ్లలో స్పీడ్ పెరిగిపోయి రోడ్స్ మంచి రోడ్స్ ఏర్పడిన తర్వాత మోటార్ వాహనాలు పెరిగిపోయి ఎక్కువగా మోటార్ యాక్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. ఈ మోటార్ యాక్సిడెంట్స్ జరుగుతూ ఉన్నప్పుడు ఫస్ట్ వాళ్ళు నేషనల్ ఇన్సూరెన్స్ కేసులు రెండు వేల పదిలోనే సుప్రీంకోర్టు వాళ్ళు, రెండు వేల పది తర్వాత పదిహేనులో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వాళ్ళు వాళ్ళు వీటికి సంబంధించి ఎఫ్ఐఆర్ కట్టిన తర్వాత మోటార్ యాక్సిడెంట్ కేసుల్లో త్వరగా త్వరితగతిన దాన్ని ఆ జిల్లా లీ డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ వాళ్ళకు పంపించాలి. వాళ్ళు దాన్ని ఒక నెల లోపల ఇదంతా సేకరించి ఇతర పార్టీల వాళ్లకు, అంటే ఆ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్లకు, ఈ విక్టిమ్స్కు నోటీసులు పంపించి సాధ్యమైనంత వరకు అక్కడే సెటిల్ చేసేస్తారు. అది ప్రొసీజర్. అంటే హైకోర్టు వాళ్ళు, సుప్రీంకోర్టు వాళ్ళు ఇలా చేసుకోండి అని గైడ్ లైన్స్ ఇచ్చింది. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే దాన్ని మేము ఒప్పుకోవట్లేదని చెప్పి, లేకపోతే కట్టకుండాను ప్రజలకు తెలియకపోవడం వలన దాన్ని మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారు, కోర్టులో వచ్చేసి వేసుకోమంటారు. కోర్టులో వేసుకున్నప్పుడు ఏమవుతుంది, అదో సంవత్సరం రెండు సంవత్సరాలు కొన్నాళ్ళు ఇక్కడ మళ్ళీ డబ్బు ఖర్చు పెట్టుకొని ఆ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళే అప్పీల్ వేసుకో హైకోర్టుకు వెళ్ళడం ఇట్లా ఉంటుంది. కాబట్టి ఇక్కడికి వెళ్ళాల్సిన కేసులు ఎలా వెళతాయి అని అంటే మనం ప్రధానంగా మోటార్ వెహికల్ యాక్ట్ కేసులు, తర్వాత ఫ్యామిలీ కోర్టు, ఫ్యామిలీకి సంబంధించి కుటుంబ సమస్యల తగాదాలు. ఈ కుటుంబ సమస్యల తగాదాలు వాళ్ళకేంటంటే డైవోర్స్ కేసుల్లో కొన్నిసార్లు మోసపూరితంగా వ్యవహరిస్తున్నారు. అందుకని డైవోర్స్ కేసులు కాకుండా ఇతరత్రా ఫ్యామిలీ మధ్యవర్తిలో డై డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ ఉంటుంది, ఇవన్నీ ఎంసీ కేసులు, మెయింటెనెన్స్ కేసుల్లో డబ్బులు కట్టలేదు, ఇలాంటి కేసులన్నీ కూడా అక్కడికి పంపించవచ్చు. అట్లాగే చెక్ కేసులు ఉన్నాయి. మొత్తం భారతదేశంలో సుమారు ఐదు కోట్ల వరకు కేసులు ఉన్నాయి. ఐదు కోట్ల కేసుల్లో రెండు కోట్ల ముప్పై లక్షలు ఈ క్రిమినల్ కేసులు ఉన్నాయి. దాంట్లో ముప్పై ఒక్క లక్ష కేసులు చెక్కు కేసులు ఉన్నాయి. ఇంతకుముందు ప్రామిసరీ నోటు కేసులు వేస్తే దాని డిగ్రీ అయిన తర్వాత ఈపీలు ఎగ్జిక్యూషన్ వేసుకోవడానికి సమయం పట్టేది. అలా లేకుండా దాన్ని క్రిమినల్ సైడ్కి మార్చేశారు. వన్ థర్టీ ఎయిట్ అనే Negotiable instrument act, promissory note చట్టం సెక్షన్ వన్ థర్టీ ఎయిట్ కింద ఎక్కువగా కేసులు డిస్పోజ్ అవుతున్నాయి, స్పీడీ డిస్పోజల్. అందువల్ల ముప్పై ఒక్క లక్షల కేసులు వచ్చాయి. వీటిల్లో సాధ్యమైనంత వరకు వాటిని త్వరగా పరిష్కరించుకోవచ్చు కాబట్టి అవి కాంపౌండబుల్ కేసెస్, రాజీ పడ్డ తగ్గిన కేసులు, వాటిని లోక్ అదాలత్ పంపిస్తే అక్కడ దాదాపుగా సెటిల్ చేస్తారు. కాబట్టి మనకు క్రిమినల్ అఫెన్స్, ఈ నేరాలకు సంబంధించి ఈ రాజీ పడ్డ రాజీ పడే కేసులు, ఈ చెక్ కేసులు, తర్వాత సివిల్ కేసులు ఎలాంటివైనా ఉండేవి, ప్రామిసరీ నోట్లు లేకపోతే అగ్రిమెంట్స్ ద్వారా డబ్బు సంబంధించిన లావాదేవీల కేసులు, తర్వాత కార్మికుల మధ్య డిస్ప్యూట్స్ ఉంటాయి. అది లేబర్ ట్రిబ్యునల్ ఒకటి ఉంటుంది, లేబర్ ఆఫీసర్ అంటారు ఆయన, ఇండస్ట్రియల్ ట్రిబ్యునల్స్. అక్కడ కూడా ఉండే కేసులు కూడా వీళ్ళు నేరుగా లోక్ అదాలత్లో పరిష్కరించుకోవచ్చు. ఇంకేదన్నా కోర్టులో వాళ్ళు సెక్షన్ ఎయిటీన్ నేను చెప్పాను సిపిసి కింద కోర్టు వాళ్ళు పరిష్కరించి ఉంటాయి. తర్వాత
అయితే మూర్తి గారు, ఇప్పుడు కేసుల సంఖ్య పెరిగిపోవడంతో వాటి సత్వర పరిష్కారం కోసం భారత న్యాయ వ్యవస్థ లోక్ అదాలత్ అనేదాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. దీనికి సంబంధించి మరి మామూలుగా జాతీయ న్యాయ సేవాధికార సంస్థ లోక్ అదాలత్ అనేటువంటిది వారోత్సవాలు జరుపుకోవడం మనం ప్రారంభంలోనే కూడా చెప్పడం కూడా జరిగింది. అయితే ఈ లోక్ అదాలత్ వల్ల ప్రజలకు, కక్షిదారులకు ఏ రకమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయండి?
ఇప్పుడు లోక్ అదాలత్ వాళ్ళు మామూలు క్రిమినల్ కేసు జరుగుతుంది కోర్టులో, అదో సంవత్సరం రెండేళ్ళు పడుతుంది. అన్నీ ఎందువలన పడుతుందంటే ఇప్పుడు సపోజ్ ఒక ఇక్కడ విజయవాడ నగరంలో చీఫ్ మెట్రోపాలిటన్ మ్యాజిస్ట్రేట్ కోర్టు ఉంటుంది, ఒక రెండు వేల కేసులు ఉంటాయి అక్కడ. అవి రోజు పిలుచుకొని వాటిల్లో పది కేసులు విచారణ చేసేటప్పటికే కష్టమైపోతుంది. అట్లాగే డిస్ట్రిక్ట్ కోర్ట్స్ ఉంటాయి, ఫ్యామిలీ కోర్ట్స్ ఉన్నాయి, ఇక్కడ రెండు ఫ్యామిలీ కోర్ట్స్ ఉన్నాయి విజయవాడ నగరంలో. అట్లాగే రకరకాల అన్ని కార్పొరేషన్స్లో అంతా ఫ్యామిలీ కోర్ట్స్లో కుటుంబ తగాదాలు ఎక్కువైపోతున్నందువలన వాళ్ళ దగ్గర కూడా పదిహేను వందలు రెండు వేల కేసులు ఉన్నాయి. దానికి గాను వాళ్ళు ఏం చేశారు, ఫ్యామిలీ కోర్ట్స్కు సంబంధించి మీడియేషన్ సెల్ అని పెట్టుకున్నారు. ఫ్యామిలీ కోర్ట్స్లో ప్రతి కార్పొరేషన్లో మీడియా ఫ్యామిలీ కోర్టు ఉంటుంది, మీడియేషన్ సెంటర్ పెట్టి ఆ మీడియేషన్ సెంటర్లో ఈ భార్యాభర్తలకు సంబంధించిన తగాదాలు అక్కడికి పంపించినప్పుడు వాళ్ళు అడ్వైజ్ ఇచ్చి సలహాలు ఇచ్చి వాటిని త్వరితగతిన వాళ్లకు తీర్మానం చేయడానికి ఉపయోగపడతాయి. అట్లాగే ఇప్పుడు మోటార్ వెహికల్ యాక్ట్ అన్నాము, ఆ యాక్ట్ కింద ఏంటంటే ఇన్సూరెన్స్ అమౌంట్ ఎవరైతే ఇప్పుడు కారుకు ఒక ఇన్సూరెన్స్ ఉంటుంది, అది మోటార్ సైకిల్ ఇన్సూరెన్సు, ఆ డబ్బులు త్వరితగతిన వాళ్లకు వచ్చేదిగా ఉపయోగపడుతుంది, ఎక్కువ కాలం లేకుండా. ఇది ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రిజల్యూషన్ అని చెప్పాను. అంటే అందరు ఇప్పుడు అమెరికా అమెరికా దేశంలో సెలెక్టెడ్గా వాళ్ళు కోర్టులకు వచ్చే కేసులు తక్కువ ఉంటాయి. తొంభై ఐదు శాతం కేసులు బయటే ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రిజర్వేషన్ కింద వాళ్ళు మీడియేట్ చేసి ఆ కేసులు ఇలా పరిష్కరించాము అని చెప్పి అవి తీసుకెళ్ళి కోర్టులో వేస్తారు. అప్పుడు కోర్టులో జడ్జి గారు అవి చూసి పార్టీలు ఇద్దరిని అడిగి యాక్సెప్టెడ్ అయినప్పుడు అయిపోతుంది, అక్కడ డిగ్రీ పాస్ అయిపోతుంది. అంటే స్పీడీనెస్, సొంత త్వరగా మనము ప్రజలకు సత్వర న్యాయం అందించగలగడానికి ఈ లోక్ అదాలత్ అనేది ఉపయోగపడుతుంది. తర్వాత సివిల్ కోర్టులో వెళ్ళిన తర్వాత సివిల్ కోర్టు నుంచి సపోజ్ ఇప్పుడు మనం ఒక డిక్లరేషన్ సూట్ వేసాము, ఆస్తికి సంబంధించి ఒక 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 కోటి రూపాయల ఆస్తి అంటే యాభై లక్షలు దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ దాని మీద కోర్టు ఫీజు కట్టమంటారు. అప్పుడు పార్టీకి కొంత డబ్బు కట్టాల్సి ఉంటుంది. అట్లా స్పెసిఫిక్ పర్ఫార్మెన్స్ అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత రిజిస్ట్రేషన్కి రాలేదు, కోర్టుకు పోతామన్నప్పుడు కోర్టులో ఒక ఐదు కోట్ల ప్రాపర్టీకి అగ్రిమెంట్ రాసుకున్నారు, ఐదు కోట్ల మీద కోర్టు ఫీజు కట్టాలి. ఈ కోర్టు ఫీజు ఇవన్నీ మనం లోక్ అదాలత్లో కానీ రాజీ పడితే ఆ కోర్టు ఫీజు మళ్ళీ వెనక్కి వస్తుంది, అది వాళ్లకు ప్రయోజనం అన్నమాట. ఇట్లా ఏంటంటే సత్వర ప్రే సత్వరంగా పరిష్కరించడం ద్వారా త్వరగా అవి వాళ్లకు న్యాయం అందించినట్టు అవుతుంది. ఆర్థికపరమైన అంశాలు కానీ ఇతరత్ర మానసిక కష్టాలు ఇవన్నీ కోర్టుల చుట్టూ తిరగడం అనేది మానసిక కష్టం, అవన్నీ కూడా త్వరగా ప్రయోజనం అవడానికి ఉపయోగపడుతుంది. కోర్టు ఫీజు రీఫండు అనేది ఇంపార్టెంటు. తర్వాత త్వరగా వాళ్లకు ఆర్థిక ప్రయోజనం కలగజేస్తే వాటిని ఉపయోగించుకొని ప్రజలు ముందుకెళ్ళగలుగుతారు. అంటే వాళ్ళు ఒక ఊరికనే మనం భోజనం చేసాము ఇల్లు ఉందని కాదు, సర్వతో అభివృద్ధి, అన్ని చోట్ల అభివృద్ధి ఉండాలి. అంతా మొత్తం ఆ కుటుంబ అభివృద్ధి కానీ ఆ నగరం ప్రజల అభివృద్ధి, ఆ అభివృద్ధికి గాను వాళ్ళ మధ్య వచ్చిన మనస్పర్ధలు తీర్చడానికి ఈ న్యాయ వ్యవస్థలో కోర్టులు, లోక్ అదాలత్ అనేవి ప్రవేశపెట్టడం జరిగింది.
అయితే ఇప్పుడు లోక్ అదాలత్ అన్నారు, శాశ్వత లోక్ అదాలత్ అని చెప్పి అన్నారు. ఈ రెండింటికి మధ్య తేడా ఏంటండి? అట్లాగే మరి ఈ శాశ్వత లోక్ అదాలత్ వల్ల కూడా ఏమన్నా లాభాలు ఉంటాయా? ఉంటే ఎలా?
ఇప్పుడు ఒక ఒక దావా వేయదలిస్తే దాన్ని డిఫరెంట్ ఫోరమ్స్ దగ్గరికి వెళ్ళొచ్చు. ఇప్పుడు ఒక డాక్టర్ గారు సరిగా ఆయన తన సర్వీస్ చేయడంలో పేషెంట్కు ఇబ్బంది కలగజేశారు. ఇబ్బంది కలగజేసినప్పుడు సర్వీస్ డెఫిషియన్సీ కింద పంతొమ్మిది వందల ఎనభై ఆరులో consumer courts consumer protection act అని ఒకటి ఏర్పాటు చేశారు. అక్కడ ప్రతి జిల్లా కేంద్రంలో కొన్ని చోట్ల పెద్ద జిల్లాల్లో అయితే రెండు పెడతారు. ఇప్పుడు కృష్ణా పాత కృష్ణా జిల్లాలో బందరు, విజయవాడ రెండు చోట్ల ఉంది. అట్లాగే చిత్తూరు జిల్లాలో తిరుపతి, చిత్తూరు రెండు చోట్ల ఉంది. అట్లా డిస్ట్రిక్ట్ పెద్దదైనప్పుడు రెండు చోట్ల పెడతారు.
అవునండి.
ఈ కన్జ్యూమర్ కోర్టుకు సర్వీస్ డెఫిషియన్సీ కింద కన్జ్యూమర్ కోర్టుకు వెళ్ళొచ్చు. అట్లాగే ఆ డాక్టర్ సర్వీస్ డెఫిషియన్సీ ఉన్నది అన్నప్పుడు పర్మనెంట్ లోక్ అదాలత్ అని పెట్టారు. ఈ ఈ లోక్ అదాలత్తులు ఏంటి? మామూలు లోక్ అదాలత్ అంటే సాధారణ లోక్ అదాలత్. ఈ లోక్ అదాలత్లు ఏమిటి? రాజీ పడే క్రిమినల్ కేసులు, సివిల్ కేసులు, వీటికి సంబంధించి మాత్రమే ఇక్కడ. అట్లా కాకుండా పబ్లిక్ యూటిలిటీ సర్వీస్ అంటారు. పబ్లిక్కి వీళ్ళు ఏమి యూటిలిటీ, ఏమి దగ్గరగా ఉన్న సర్వీసెస్ ఏమున్నాయని అన్నప్పుడు వాటికి పోస్టల్ అండ్ టెలిగ్రాఫ్, అక్కడ ఏమన్నా డెఫిషియన్సీ వచ్చింది, మన పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఒక ఆర్టికల్ పంపించాము, వాళ్ళు దాన్ని పది రోజుల లోపల వారం రోజుల లోపల చేర్చలేదు, మనకు నష్టం వచ్చింది, ఆ పార్టీకి పోతుందని ఆశిస్తాం మనం. అట్లా post and telegraph, sanitation, public sanitation, municipality వాళ్ళు శానిటేషన్ సరిగ్గా చేయలేదు, రోగాలు వస్తున్నాయి, అదే అంటే వాళ్ళ తప్పు అనమాట శానిటేషన్. ఇట్లా తర్వాత దాంట్లో ఫస్ట్లో section twenty two capital A, section twenty two capital B అని లీగల్ సర్వీస్ అథారిటీ యాక్ట్ కింద అమెండ్మెంట్ తీసుకొచ్చి వాటి కింద ఈ పబ్లిక్ యూటిలిటీ సర్వీస్కి సంబంధించి పర్మనెంట్ లోక్ అదాలత్ అని పెట్టారు. మామూలు ఇందాక చెప్పింది సాధారణ లోక్ అదాలత్, ఇవి వచ్చేసి పర్మనెంట్ లోక్ అదాలత్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో ఉంటాయి జనరల్గా.
అవును,
ఇక్కడ పాత పదమూడు జిల్లాల్లో ఆంధ్రప్రదేశ్లో ఈ లో పర్మనెంట్ లోక్ అదాలత్స్ ఉన్నాయి, జిల్లా ముఖ్య పట్టణాల్లో ఉన్నాయి.
జిల్లా ముఖ్య పట్టణాల్లో.
రిటైర్డ్ డిస్ట్రిక్ట్ జడ్జెస్ జనరల్గా ఇప్పుడైతే వాళ్ళే ఉన్నారు రిటైర్డ్, ఇంతకుముందు సర్వీస్లో ఉండే వాళ్ళని కూడా వేసేవాళ్ళు. వాళ్ళకు సంబంధించి ఫస్ట్లో ఇప్పుడు చెప్పాను కదా, ఇవి శానిటేషన్ ఒకటి, టెలిఫోన్ పబ్లిక్ పోస్టల్ టెలిగ్రాఫ్ ఒకటి, తర్వాత ట్రాన్స్పోర్టింగ్ ఆఫ్ గూడ్స్. ఇప్పుడు ఆర్టీసీ ఆర్టీసీలో మనం గూడ్స్ ఇచ్చాము, అవి పెట్టినప్పుడు అవి చేరలేదు, అదే నా పోయినాయి, డ్యామేజ్ అయింది. ఆర్టీసీ మీద మనము కన్జ్యూమర్ కోర్టుకు వెళ్ళొచ్చు, ఫస్ట్ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ వేయచ్చు.
అవునండి,
ఆల్టర్నేటివ్గా పబ్లిక్ యూటిలిటీ సర్వీస్ కాబట్టి ఇక్కడ పర్మనెంట్ లోక్ అదాలత్కి వచ్చి ఒక అప్లికేషన్ వేస్తే ఆ అప్లికేషన్ వాళ్ళు ఆర్టీసీకో లేకపోతే పోస్ట్ అండ్ టెలిగ్రాఫ్ అయితే పోస్టీకో, డాక్టర్స్కి అయితే డాక్టర్స్కో, వాళ్ళకి శానిటేషన్ ఇబ్బంది అయితే శానిటేషను, ఇట్లా రకరకాలు చెప్పాను కదా. హాస్పిటల్, ఇన్సూరెన్స్ సర్వీసు, ఇన్సూరెన్స్ సెక్టర్లో ఇప్పుడు క్రాప్ ఉంటుంది, పంటలు వేయాలి, పంటలు వేసినప్పుడు ఇన్సూరెన్స్ చేస్తారు, నేషనల్ ఇన్సూరెన్స్ కంపెనీ లేకపోతే ఇంకో ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు మా పంటల బీమా పథకం, దాని కింద డబ్బు రాలేదు, పంట నష్టం వచ్చింది, వీటికి పబ్లిక్ యూటిలిటీ సర్వీస్ కింద ఆ ఇన్సూరెన్స్ కంపెనీ మీద మనం పర్మనెంట్ లోక్ అదాలత్కు వెళ్ళొచ్చు.
పంటల బీమా.
ఆల్టర్నేటివ్గా consumer protection deficiency of service ఉన్నప్పుడు కన్జ్యూమర్ ప్రొటెక్షన్ కూడా వెళ్ళొచ్చు. ఇప్పుడు సపోజు కరెంటు తీగలు రాయలసీమలో ఎక్కువ చూస్తుంటాను నేను అక్కడ, ఎందుకంటే విశాలమైన ప్రదేశాలు, విశాలమైన ప్రదేశాల్లో ఈ స్తంభాలు వేసినప్పుడు కరెంటు తీగలు పోయినప్పుడు వాటి మీద పర్యవేక్షణ తక్కువగా ఉంటుంది. తక్కువగా ఉండడం అంటే పొరపాటు అని కాదు, అది నెగ్లిజెన్స్ కూడా కాదు. అక్కడ ఈ గాలులు తీ తీవ్రంగా వీస్తుంటాయి రాయలసీమలో, ఎడారి ప్రాంతంలాగా ఎక్కువగా ఖాళీ ప్రదేశాలు ఎక్కువ ఉంటాయి. దానివల్ల ఏమవుతుందంటే ఆ తీగలు తెగి పడిపోవడం సంభవిస్తుంది. ఆ తీగలు పడ్డప్పుడు మళ్ళీ గవర్నమెంట్ తరఫున ఇంజనీర్స్ వెళ్ళి కొన్ని రోజులు అవుతుంది. ఆ వెళ్ళే లోపల ఈ ఈ వాటికి ఏదైనా తగిలి యాక్సిడెంట్ అయ్యి గాయాలవ్వడము లేకపోతే చనిపోవడం సంభవిస్తుంది. అటువంటప్పుడు ఆ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మీద వీళ్ళు వేస్తారు. ఇప్పుడు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళకై వాళ్ళు విశాఖపట్నం, తిరుపతి, విజయవాడ ఈ మూడు చోట్ల వాళ్లకు ఒక ఫోరం పెట్టుకున్నారు. ఆ ఫోరంకి వెళ్ళి అక్కడ కూడా రిటైర్డ్ డిస్ట్రిక్ట్ జడ్జెస్ వాళ్ళు ఉంటారు. ఆ ఫోరంకి వెళ్ళి అయ్యా మాకు నష్టం వచ్చింది, ఈ డబ్బులు కట్టాలని అక్కడ వేయొచ్చు, కన్జ్యూమర్ ప్రొటెక్షన్ కోర్టుకు వెళ్ళొచ్చు. ఇది పబ్లిక్ యూటిలిటీ కాబట్టి పర్మనెంట్ లోక్ అదాలత్ కింద ఇక్కడికి కూడా రావచ్చు. అట్లా డిఫరెంట్ ఫోరమ్స్ ఉన్నప్పుడు ఎక్కువ మనకు ఎక్కడ బాగుంటుంది, మనకు ఎక్కువ న్యాయం జరుగుతుందని చూడొచ్చు. తర్వాత దాని కింద ఇంకా ఈ రెరా అని ఒకటి ఉన్నది, రియల్ ఎస్టేట్కి సంబంధించి వాటిని కూడా దీంట్లో చేర్చారు. అట్లాగే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ చేర్చారు, తర్వాత ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ చేర్చారు. వీటన్నిటిని కూడా దీని కింద చేర్చడం జరిగింది. నేషనల్ రూరల్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ అని ఒకటి ఉన్నది. పల్లె ప్రాంతాల్లో వాళ్ళ చేత కొంత పని చేయించి రోజుకింత డబ్బు ఇస్తారు. ఇప్పుడు రెండు వందల డెబ్బై రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు ఇస్తున్నారు. అది కొంచెం తెలుసుకోవాలి దాని గురించి కరెక్ట్గా ఎంత అని. ఇంకా పెరిగి కూడా ఉండొచ్చు మూడు వందల పైన. ఆ డబ్బు సరిగ్గా ఇచ్చారా లేదా, ఇవ్వకపోయినప్పుడు మనం పర్మనెంట్ లోక్ అదాలత్కు వెళ్ళి దాని గురించి చర్చించుకోవాలి. కాబట్టి పర్మనెంట్ లోక్ అదాలత్ అనేది సపరేట్. అందులో కూడా రాజీ పడ్డ తగిన కేసులు, క్రిమినల్ కేసులు చెయ్యరు. అక్కడ రాజీ పడ్డ తగిన కేసులు, సివిల్ కేసులు మాత్రం చేస్తారు. వాటిల్లో ఫస్ట్ కూడా సుప్రీంకోర్టు వాళ్ళు రెండు వేల ఇరవై రెండులో ప్రస్తుత ప్రధాన న్యాయమూర్తి బెంచ్లోనే గైడ్లైన్స్ ఇచ్చారు. ఫస్ట్ కన్సీలియేషన్ అంటే పార్టీలు ఇద్దరిని కూర్చోబెట్టుకొని ఆయన జడ్జి గారే లిస్టు రాసి ఈ లిస్టు ప్రకారం మీరు త్వరగా రాజీ అవ్వచ్చు, దీంట్లో చూడండి అని ఆయన లిస్ట్ ఇస్తారు. అవి ఇద్దరు యాక్సెప్ట్ చేయాలి. ఎవరైనా యాక్సెప్ట్ చేయని పక్షంలో కన్సీలియేషన్ అయిపోయి అది చేయలేదంటేనే నెక్స్ట్ ఆయన ఆర్డర్ పాస్ చేస్తారు. ఆర్డర్ మీద రిట్ హైకోర్టుకు వెళ్ళొచ్చు. కాబట్టి పర్మనెంట్ అదే ఇక్కడ లోక్ అదాలత్లు ఉన్నాయి. మామూలు లోక్ అదాలత్లో ఇట్లాంటి ఆర్డర్స్ పాస్ చేయడం అనేది ఉండదు. రాజీ పడే కేసులు, క్రిమినల్ కేసులు, ఆ రాజీ పడే తగ్గ కేసులు, సివిల్ కేసులు ఇవి మాత్రమే చేస్తారు. ఇద్దరు పార్టీలు ఒప్పుకుంటేనే అక్కడ అవార్డు పాస్ అవుతుంది. ఇక్కడ మాత్రం పర్మనెంట్ లోక్ అదాలత్ మాత్రం ఇద్దరు పార్టీలకు ముందు లిస్టు ఆఫ్ ఏమేమి జరుగుతాయి, మీరు రాజీ పడవచ్చు అంశాలు ఇచ్చి అవి రాజీ పడిపోతే కన్సిలేషన్ అయిపోతుంది, అవార్డు పాస్ అవుతుంది, ఫైనల్. అది ఎగ్జిక్యూషన్ మళ్ళీ ఆ డిస్ట్రిక్ట్ కోర్టు ఆ ప్రాంతానికి వెళ్తారు, ఎక్కడ కోర్టు అయితే అక్కడికి. ఈ అక్కడ ఆర్డర్స్ పాస్ చేయొచ్చు. ఆర్డర్స్ పాస్ చేసి వాళ్ళు ఇష్టం లేకపోతే దాని మీద హైకోర్టుకు వెళ్తారు. అది పర్మనెంట్ లోక్ అదాలతు, లోక్ అదాలతు వాటికి సంబంధించి.
ఇప్పుడు శ్రీనివాసమూర్తి గారు, ఇప్పుడు ఇది ఏంటంటే లీగల్ సర్వీసెస్ అథారిటీ యాక్ట్ ప్రకారం ఇది చట్టబద్ధమైనటువంటి సంస్థ. ఇది మీరు మొత్తం మామూలుగా ఇది గౌరవనీయ భారత సర్వోన్నత న్యాయస్థానం, జాతీయ న్యాయ సేవాధికార సంస్థ వారి నిర్వహించేటువంటి లోక్ అదాలత్ కార్యక్రమం కాబట్టి ఎవరైనా సరే కక్షిదారులు లేదా న్యాయం పొందాలి అనుకునేటువంటి వారు మరి కోర్టు అనగానే ఏదైనా మనం ఒక కేసు ఫైల్ చేసుకోవాలంటే ఫీజు కట్టాలి. మరి దీనికి ఏమైనా ఉందా అండి ఫీజు?
దీనికి ఇప్పుడు పర్మనెంట్ లోక్ అదాలత్లో పర్మనెంట్ లోక్ అదాలత్లో నామమాత్రమైన ఫీజు అక్కడ ఏముండదు. ఇక్కడ గవర్నమెంట్ సివిల్ సూట్ వేసి దాన్ని రెఫర్ చేస్తే ఏమో కోర్టు ఫీజు వెనక్కి వస్తుంది. అట్లా కాకుండా ముందే అసలు ప్రీ లిటిగేషన్ కేసు కింద లోక్ అదాలత్కి వెళ్ళి ఒక పార్టీ ఇట్లా వేసుకుంటే దానికి ఫీజు అక్కర్లేదు, కోర్టు ఫీజు అక్కర్లేదు. అక్కడ కోర్టు సివిల్ కోర్టులో కడితే ఏమో కోర్టు ఫీజు వెనక్కి వస్తుంది. ఇక్కడ నేరుగా వెళ్తే ఏమో కోర్టు ఫీజు అక్కర్లేదు, ఎదురు పార్టీకి నోటీస్ పంపిస్తారు, వాళ్ళిద్దరూ రాజీ పడితే అవార్డు పాస్ చేయొచ్చు. అది కూడా ఎగ్జిక్యూషన్ మళ్ళీ సివిల్ కోర్టుకు పంపిస్తే ఎగ్జిక్యూషన్ చేసుకోవచ్చు.
ఇక్కడ కూడా న్యాయం జరగలేదని కక్షిదారుడు భావిస్తే మళ్ళీ పై కోర్టుకైనా వేసుకోవడం లాగా ఉంటుందా?
ఇక్కడ ఈ సి లోక్ అదాలత్లో పాస్ చేసిన అవార్డు మీద కానీ పర్మనెంట్ లోక్ అదాలత్లో పాస్ చేసిన అవార్డు మీద కానీ అప్పీల్ ఉండదు. అయితే అది ఫ్రాడులెంట్గానే అయితే ఏమన్నా అది మోసపూరితమైంది అని భావించిన పక్షంలోనే హైకోర్టులో రిట్టు వేసుకోవచ్చు. పర్మనెంట్ నా పర్మనెంట్ లోక్ అదాలత్ వాటిల్లో ఏమిటంటే వాటిల్లో ఏ పార్టీ అయినా ఇష్టపడని పక్షంలో రాజీకి రాకపోతే అవార్డు పాస్ పాస్ చేస్తారు కాబట్టి ఆ అవార్డు మీద డైరెక్ట్గా రిట్ అప్పీలు హైకోర్టుకు వెళ్ళొచ్చు. అది ఆ తేడా.
శ్రీనివాసమూర్తి గారు, ఇప్పుడు గ్రామ న్యాయాలయాల చట్టం గురించి కూడా వింటుంటాం. ఈ గ్రామ న్యాయాలయాల చట్టం గురించి కూడా ఒకసారి చెప్తారా?
ఈ ఆర్టికల్ థర్టీ నైన్ కాన్స్టిట్యూషన్ ప్రకారం ఏంటంటే directive principles of state policy అంటారు, అంటే ఆదేశిక సూత్రములు, అట్లాగే ఫండమెంటల్ డ్యూటీస్ ప్రజలకు సంబంధించి. ఈ ఆర్టికల్ థర్టీ నైన్ కింద వాళ్ళు ఏం చేశారంటే సుప్రీంకోర్టు వాళ్ళు ఈ సెంట్రల్ గవర్నమెంట్ని మీరు ప్రజలకు చేరువుగా న్యాయ న్యాయాలను తీసుకోపోవడానికి ఒక విలేజెస్ పంచాయతీలు పంచాయతీల్లో పూర్వకాలంలో పెద్దలు పంచాయతీ పెద్దలు కలిసి ఏదన్నా తగాదా వచ్చినప్పుడు తీర్చేవాళ్ళు. ఆ సిస్టమ్ ఇప్పుడు పంచాయతీ పెద్దల నుంచి కోర్టుల్లోకి వచ్చేసింది వ్యవహారం. దానివలన వాళ్ళు ఏం చేశారంటే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఈ గ్రామ న్యాయాలయాలు గ్రామ న్యాయాలయ యాక్ట్ అంతే దాని పేరు, గ్రామ న్యాయాలయ చట్టం రెండు వేల ఎనిమిదిలో ఏర్పాటు చేశారు. దాంట్లో ఏంటంటే విలేజ్ కోర్ట్స్ అంటారు. మొత్తం భారతదేశంలో ఐదు వేల కోర్టులు పెట్టాలని తీర్మానం చేశారు. ఒక పంచాయతీలో కానీ లేకపోతే క్లస్టర్ ఆఫ్ పంచాయతీస్, కొన్ని పంచాయతీలు అడ్జాయినింగ్ పంచాయతీ కలిసి దాంట్లో కూడా ఒక ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ గారిని పెడతారనమాట. అంటే junior civil judge, civil judge junior division ఆయన ఉంటారు ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేటు. ఈ గ్రామాలయాల యాక్టులోనే షెడ్యూలు ఒక షెడ్యూల్ ఏ, షెడ్యూల్ బి అని రెండు షెడ్యూల్స్ ఉంటాయి. ఆ షెడ్యూల్స్లో సివిల్ కేసులు ఏం తీర్మానం చేయాలి, షెడ్యూల్ బిలో క్రిమినల్ కేసులు ఏం తీర్మానం చేయాలని ఉంటాయి. వాటి మీద ఈ వాళ్లకు ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ అంటారు, సహజ న్యాయ సూత్రాలు. ఈ evidence act, civil procedure code ఇవన్నీ పాటిస్తూనే సహజ న్యాయ సూత్రాలకు అనుకూలంగా వాళ్ళు జడ్జిమెంట్స్ పాస్ చేస్తారు. ఆ ఎవిడెన్స్ రికార్డ్ చేసిన తర్వాత వాటి మీద డిస్ట్రిక్ట్ కోర్టుకు వెళ్తారు. అక్కడ కూడా ప్రజలకు ఎంత కేసు అయినా సరే, ఎలాంటి కేసు అయినా వంద రూపాయలు మాత్రమే ఫీజు పెట్టారు. అంటే ఒక పది లక్షల రూపాయలు ప్రామిసరీ నోటు ఉందనుకోండి, ఎంతో పెడతారు, మూడు లక్షలు పెడతారు. పోనీ మూడు లక్షల మీద కోర్టు ఫీజు కట్టకుండా ఏమైనా ఒక వంద రూపాయలతో తెప్పించేయటం. అది గ్రామ న్యాయాలకు సంబంధించి. ఈ పదమూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగో తేదీన, ఇప్పుడు ఇరవై ఐదో తేదీ ఈరోజు, పదమూడు ఏడు ఇరవై నాలుగో తేదీన కూడా సుప్రీంకోర్టు వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళను స్టేట్ గవర్నమెంట్స్కి నోటీసులు పంపించారు. మీరు ఈ గ్రామాలయ న్యాయ గ్రామాలయాల చట్టం కింద మీరు కోర్టులు ఏర్పాటు చేయలేదు, వాటిని ఎందుకు ఏర్పాటు చేయరు అని. అంటే దానివల్ల ఏమిటి, మొత్తం ఐదు వేల న్యాయాలయాలు కావాలనుకుంటే ఐదు వందలు మాత్రమే రన్ అవుతున్నాయి కొన్ని చోట్ల. అట్లా ఉత్తరప్రదేశ్, బీహార్, ఎక్కడో రాజస్థాన్ అక్కడంతా ఉన్నాయి, మందే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేవు. అలాంటివి పెట్టినప్పుడు ప్రజలకు ఇంకా చేరువగా సత్వర న్యాయం అనమాట. అందరూ ఒక తాలూకా ఉంటుంది, ఇప్పుడు సపోజ్ అవని అవనిగడ్డ తాలూకా ఉంటుంది, లేకపోతే జగ్గయ్యపేట తాలూకా ఉంటుంది. అక్కడ వెళ్ళి కోర్టులోకి పోకుండా జగ్గయ్యపేట ప్రాంతంలోనే ఇంకా కొన్ని విలేజెస్ కలిపి అక్కడ ఎక్కువ ఎన్ని కేసులు ఉన్నాయో చూసి అక్కడ ఒక గ్రామ న్యాయాలయాన్ని పెడతారు. విలేజ్ కోర్ట్స్ అనమాట. విలేజ్ కోర్ట్స్ పాత సిస్టంలో గ్రామంలో ఉండే పెద్దలు కలిసి తీర్మానం చేసినట్టు ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ కోర్ట్సే ఆయన గారే తీర్మానం చేస్తారు. అప్పీల్ డిస్ట్రిక్ట్ కోర్టుకు ఉంటుంది. త్వరితగతిన అవస్క పరిష్కారం అవడానికి అవకాశం ఉంటుంది. దాని గురించి కూడా సుప్రీంకోర్టు వాళ్ళు స్పీడప్ చేయమని అడుగుతున్నారు. ఇట్లా ఏంటంటే ప్రజలకు ప్రతిదీ కూడా దగ్గరగా ఉండేట్టుగా, ప్రజలకు సత్వర న్యాయం వచ్చేట్టుగా ఈ లోక్ అదాలత్లు కానీ, గ్రామ న్యాయాలయాలు కానీ, తర్వాత పర్మనెంట్ లోక్ అదాలత్లు కానీ ఇవన్నీ మన ప్రజల కోసము, ప్రజా సంక్షేమం కోసం ఏర్పాటు చేయబడ్డాయి.
చివరిగా ఎవరిని ఎప్పుడు ఎలా సంప్రదించాలి ఈ లోక్ అదాలత్ పరంగా న్యాయం పొందాలి, పరిష్కారం పొందాలి అనుకునేటువంటి వారికి?
ఇప్పుడు అడ్వకేట్ ద్వారా వెళితే అడ్వకేట్ ద్వారా వెళ్ళి ప్రీ లిటిగేషన్ అంటే కోర్టుకు వెళ్ళక ముందే అక్కడికి పోయి వేసుకోవచ్చు. లేదా స్వయంగా పార్టీ వెళ్ళి నా కేసు ఇది అని వాళ్ళకు చెప్తే ఎదురు పార్టీకి నోటీస్ ఇస్తారు. సివిల్ కోర్టులో ఆల్రెడీ వేసినప్పుడు కోర్టు వాళ్ళే రెఫర్ చేస్తారు. లేదా అక్కడ ఒక అర్జీ పెడితే, ఒక పార్టీ అర్జీ పెట్టినప్పుడు అక్కడ రెఫర్ చేస్తారు జనరల్గా. అక్కడ కాని పక్షంలో మళ్ళీ సివిల్ కోర్టుకు వెనక్కి వస్తుంది. ఇంకొక పార్టీ ఏంటంటే మీడియేషన్ అని ఇప్పుడు మొత్తం దేశవ్యాప్తంగా జడ్జి గారులందరికీ, రెగ్యులర్ కోర్టులో ఉండే జడ్జి గారులందరికీ కూడా ఫార్టీ అవర్స్ అంటే ఐదు రోజుల పాటు మీడియేషన్ మీద వాళ్లకు క్లాసెస్ పెట్టి రన్ చేశారు, ట్రైనింగ్ అనమాట. ఈ మధ్యవర్తిత్వం, ఈ మీడియేషన్ అంటే వాళ్లకు మెలకువలు నేర్పించడం.
మధ్యవర్తిత్వం.
కోర్టుల్లో చెక్క కేసులు వచ్చినప్పుడు వాళ్ళకై వాళ్లే మధ్యవర్తిత్వం నిర్వహించడానికి వీలుగాను ఇలా రకరకాల కేసుల్లో. ఇవి కాకుండా ఫ్యామిలీ కోర్టుకు సంబంధించి మీడియేటర్స్ పెడతారు. ఆ మీడియేటర్స్ దగ్గరికి వెళ్ళి కూడా ఇది చేసుకోవచ్చు మధ్యవర్తిత్వం. అక్కడ కూడా స్కిల్స్ అంటే బాగా తెలిసిన వ్యక్తిని పెడతారనమాట. అతను కనీసం పది కేసుల్లో అలా మీడియేషన్ చేసి సక్సెస్ అయిన వ్యక్తినే పెడతారు. అప్పుడు వాళ్ళు జాగ్రత్తగా మీడియేషన్ చేయడానికి మీడియేషన్ సెంటర్స్ అంటారు వాటిని.
జాతీయ న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో లోక్ అదాలత్ వారోత్సవాలు జరుగుతున్న సందర్భంగా ఇవాళ ఈ న్యాయవేదిక కార్యక్రమంలో వివి శ్రీనివాసమూర్తి గారు, సిటీ మ్యాజిస్ట్రేట్ విజయవాడ వారు అసలు లోక్ అదాలత్, శాశ్వత లోక్ అదాలత్ ప్రయోజనాల గురించి వివరించారు. ధన్యవాదాలు. నమస్కారం అండి.